వచ్చిందని మీరు తలంచుచున్నారా? కాదు, నే ఖడ్గం పంచుటకే వచ్చితిని. ఓకేనా? నువ్వు మూర్ఖురాలు కాకపోతే మార్కులో ఉంది, అది చదివేయి అమ్మా.
మెసేజ్ పెడుతున్నాను సార్, కాల్ చేయండి సార్.
అమ్మా, మేము ఇప్పుడే కార్యక్రమం అయ్యి కార్యక్రమం ఎప్పుడైనా నీ అదృష్టం బాగున్నప్పుడు నేను ఫోను మాట్లాడే సమయం ఉన్నప్పుడు మాట్లాడతాం. వస్తే వాళ్ళ అమ్మని ఏదో చేస్తే పుట్టినట్టు వీడి ఫీలింగు. వాళ్ళ అమ్మ చీర కడద్ది. వీడి పేరు చూడు శ్రీనివాసు, వీడు ఏడేదో వాగేశాడు. వాడికి పేరు కూడా శ్రీధర్ వీడి పేరు, ఇందాక శ్రీనివాసు.